జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, పెళ్లిలో మంగళసూత్రం ఎందుకు కడతారు తెలుసుకుందాము. పెళ్లి కొడుకునైన నేను పెళ్లి కూతురువైన నీ మెడలో మంగళసూత్రం కడుతున్నాను. ఈ క్షణం నుంచి నీ నా జీవనం ప్రారంభమవుతుంది. నిండు నూరేళ్లు పూర్ణ ఆయుష్తో మనం కలిసిమెలిసి జీవించాలి. రెండు తాలిబొట్లు గౌరీ శంకరులు పరస్పరం ఒక్కటై మనం ఇటు అత్తవారింటిని అటు పుట్టింటి వారిని రెండు తాలిబొట్ల వలె సదా కలిపి ఉంచి మనం మన జీవితాన్ని సుఖంగా ఆనందంగా గడుపుదామని దీనిలోని పరమార్థం. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.